ఇక్కడ మీరు చూస్తున్నది మానవరహిత విమానాల్లో అత్యంత ప్రసిద్ధి చెందిన హెరాన్ డ్రోన్. దీర్ఘకాలం గాలిలో ఉండే సామర్థ్యం గల ఈ డ్రోన్లను ఇజ్రాయెల్ రూపొందించింది. భారత్ సహా ప్రపంచంలోని అనేక దేశాలు నిఘా, సముద్రగస్తీ, టార్గెట్ ఎనాలిసిస్ వంటి వివిధ రక్షణ కార్యకలాపాల్లో విరివిగా ఉపయోగిస్తున్నాయి. ఇజ్రాయెల్ రూపొందించిన ఈ డ్రోన్ నిఘా వ్యవహారాల్లో కీలక పాత్ర పోషిస్తుంది. ISR మిషన్లు అంటే ఇంటెలిజెన్స్, సర్వేలెన్స్ అండ్ రికనైసెన్స్ మిషన్లలో దీనికి తిరుగులేదు. యుద్ధరంగంలో శత్రువుకు సంబంధించిన కీలక సమాచారాన్ని సేకరించి విశ్లేషిస్తుంది. తద్వారా శత్రువు స్థితిని గ్రహించి అప్పటికప్పుడు లక్ష్యాన్ని ఎంచుకోవచ్చు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంలో ఈ డ్రోన్లు ప్రధాన పాత్ర పోషించాయి. ఈ డ్రోన్లు ఇచ్చిన సమాచారంతోనే ఖచ్చితమైన లక్ష్యాలను గుర్తించి దాడి చేయగలిగాం. ఈ డ్రోన్ గంటకు 207 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తూ 33,000 అడుగుల ఎత్తు వరకు ఎగరగలవు. 1150 కిలోల బరువును మోసుకెళ్తాయి. 45 నుంచి 50 గంటల వరకు నిరంతరాయంగా ఎగరగలవు. అత్యాధునిక ఈ ఆయుధాలు భారత ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీకి విశేష సేవలందిస్తున్నాయి. వీటి సామర్థ్యాన్ని గుర్తించిన భారత ప్రభుత్వం మరిన్ని హెరాన్ డ్రోన్లను సమకూర్చుకోవాలని నిర్ణయించింది. అప్డేటెడ్ వెర్షన్ హెరాన్ మ్యాక్ 2 కోసం ఆర్డర్లు పెట్టింది. అంతేకాదు, ఇజ్రాయిల్ డిఫెన్స్ మ్యానుఫాక్చరర్స్ అందించే సాంకేతికత సహకారంతో స్వదేశంలోనే వీటిని తయారు చేసే దిశగా అడుగులు వేస్తోంది. దేశ రక్షణ సామర్థ్యాన్ని మరింత పెంచుకునేందుకు రానున్న 10-15 ఏళ్లలో 400 హెరాన్ డ్రోన్లను సమకూర్చుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది.